తమిళంలో, తెలుగులో బాగుండదని. బలమెవ్వడు బలహీనులకు, బలమెవ్వడు కరిరాజుకున్, బలమెవ్వడు సుగ్రీవాదులకున్, బలమెవ్వడు పాండురాజసుతుల భార్యకున్, బలమెవ్వడు నీకు నాకు నిజముగ krishna కదా. నేను అది చదివి అలా ధారాపాతంగా నా కన్నీరు కారుస్తూ, స్వామి నువ్వు ఉన్నావు మాకు అని ఆ ధైర్యంతో అలా ముందుకెళ్ళాను. లేకపోతే ఎక్కడి నుంచి వస్తుందండి వాక్కు, ఎక్కడి నుంచి వస్తుంది గట్స్? గన్ను ఉన్నోడు బతకలేడు, గట్స్ ఉన్నోడు బతకగలడు. అందుకని గట్స్ పెంచుకోండి. అలా గట్స్ ఉన్న తల్లి ఇక్కడ ఉంది, మిగిలిన తల్లులు కూడా గట్స్ ఉండాలి, పిల్లలకి గట్స్ ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే మన ఇల్లు తగలబడుతుంది. పక్కి.